Audio Jungle.
Hi అండి, welcome to our channel. నేను మీ Murralleidharr, astro numerologist. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ ఏంటంటే మల్లేశ్వరి, Malleswarao, నాగేశ్వర్, నాగేశ్వరరావు, ఈశ్వర్, ఈశ్వరరావు, ఇలా ఈ పేరు గల వ్యక్తుల గల జీవితం ఎలా ఉంటుందో అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. జనరల్గా వీరి తన జీవితం ఎలా ఉంటుందంటే ఒక యుద్ధ భూమిలా ఉంటుంది, ఒక రణరంగంలా ఉంటుంది వీరి తాలూకా లైఫ్. ఇలా ఎందుకు ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. సాధ్యమైనంత వరకు మీరు ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏంటి, ఈ పేరులో ఉన్న న్యూమరికల్ వైబ్రేషన్ వాల్యూ తాలూకా ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. సాధ్యమైనంత వరకు ఈ పేరు గల వ్యక్తులు ఇన్ కేస్ numerology ప్రకారం వాళ్ళు పేరు మార్చుకున్నా సరే వాళ్ళ తాలూకా జీవితంలో పెద్దగా మార్పు ఉండదని కూడా మీకు ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు వీడియో పూర్తిగా చూడండి. ఈ పేరు గల తాలూకా వ్యక్తుల లైఫ్ ఎలా ఉంటుందనేది మీకు ఒక అవగాహన వస్తుంది. అలా మీలో ఎవరికైనా సరే name correction చేయించుకోవాలనుకున్నా, మీ పేర్లున్న వైబ్రేషన్స్ తెలుసుకోవాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు తెలిసే, మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీ పేర్లో ఉన్న వైబ్రేషన్స్ వాల్యూస్ ఏంటనేది మీకు తెలపడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వీడియో చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. జనరల్గా Malleswarao, Malleswari ఈ పేరులో గల వాళ్ళ తాలూకా లైఫ్ ఎలా ఉంటుందంటే జనరల్గా ఒక pronology ప్రకారం ఒక వ్యక్తి యొక్క లైఫ్ని ఎలా ఉంటుంది, అది numerology లో ఉన్న వైబ్రేషన్స్ వాల్యూ వాల్యూస్ ప్రకారం వాళ్ళ తాలూకా లైఫ్ని ఏ విధంగా నిర్దేశిస్తుంది అనేది ఈ pronology ప్రకారం మనకి చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ మల్లేశ్వరి, ఈ మల్లేశ్వరి పేరులో చూసుకున్నట్లయితే మల్లి, ఈ మల్లి అనేది ఒక pronology వైబ్రేషన్ వాల్యూస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇందులో అనేది ఒక పువ్వుకు సంబంధించిన పువ్వుకు సంబంధించిన పేరు. అంటే జనరల్గా ఎవరి పేరులో అయినా సరే పువ్వులకు సంబంధించిన పేర్లు కానీ, లేదనుకుంటే నదులకు సంబంధించిన పేర్లు కానీ, లేదా కొండలకు సంబంధించిన పేర్లు కానీ ఉంటే వాళ్ళ తాలూకా లైఫ్ బాగోదని మనం చెప్పవచ్చు. జనరల్గా ఏంటంటే మల్లి అంటే ఇది ఒక మల్లె పువ్వుకు సంబంధించింది. జనరల్గా అది ఉదయం ఆ పువ్వు వికసించేసరికి చాలా అందంగా, చాలా సువాసనగా ఉండడం అనేది జరుగుతుంది. అదే పువ్వు సాయంకాలం అవ్వేసరికి అది వాడిపోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ తాలూకు లైఫ్ కూడా అంతే. ఫస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళ లైఫ్ బాగుంటుందని మనం చెప్పొచ్చు. అలానే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ లైఫ్ బాగోదని చెప్పొచ్చు. అలాగే ముఖ్యంగా ఈ పేరులో ఉన్నది వార్. ఈ వార్ అంటే దీని అర్థం యుద్ధం. అంటే ఎవరి పేరులో అయితే ఈ వార్ అనే పదం ఉంటుందో జనరల్గా వాళ్ళ తాలూకా లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా గందరగోళంగా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా వాళ్ళు చాలా సీరియస్ అవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి షార్ట్ టెంపర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా వాళ్ళు భావోద్వేగాలకి లోనవడం అనేది జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే వార్. అలానే మహిళల్లో చూసుకున్నట్లయితే మల్లేశ్వరి పేరు. ఈ మల్లేశ్వరి పేరులో కూడా మనం చెప్పుకున్నట్టు ఇందులో కూడా మల్లి అనే పదం అనేది ఉంటుంది. అలాగనే వీళ్ళ లైఫ్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బాగోదని చెప్పొచ్చు. అలాగే ముఖ్యంగా ఈ వార్ అనే పదం అంటే ఈ మహిళల్లో కూడా ఈ వార్ అనే పదం ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ సహజంగా వాళ్ళకి చాలా కోపం అనేది అధికంగా ఉంటుంది. ఏ విషయానికి కూడా వాళ్ళు అడ్జస్ట్ అవ్వడం అనేది వాళ్ళ లైఫ్లో అనేది ఉండదు. అలా ముఖ్యంగా భార్యాభర్తల విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే సాధ్యమైనంత వరకు తమ భర్తను తన ఆధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నం చేస్తారు. అలానే తనకు ఇష్టానుసారంగా ఏ విషయమైనా సరే జరగాలని వాళ్ళు అనుకుంటారు. దానికి వ్యతిరేకంగా ఏదైనా సరే తన హస్బెండ్ ఏమైనా సరే మాట్లాడినా దానికి సంబంధించి దానికి వ్యతిరేకంగా ఏదైనా విషయానికి చెప్పినా సరే వాళ్ళ మధ్య గొడవలు అనేది విపరీతంగా ఉంటాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా భార్యాభర్తల మధ్య చాలా గొడవలు అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. వాళ్ళ తాలూకా ఆలోచన విధానం అంటే నిరంతరం వాళ్ళ తాలూకా లైఫ్లో వాళ్ళ తాలూకా ఆలోచన ఎప్పుడూ ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఉంటూనే ఉంటుంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు నేమ్ కరెక్షన్ చేయించుకోవడం కన్నా నేమ్ మార్చుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. అలానే వీళ్ళు ఉన్న ప్రదేశంలో నుంచి కాకుండా వేరే ప్రదేశంలోకి వెళ్ళి నివసిస్తే వాళ్ళ తాలూకా లైఫ్ కొంతవరకు బాగుంటుందని మనం చెప్పచ్చు. ఇది ఒక Pronology ప్రకారం ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ వల్ల మీకు అలా ఉంటుంది వాళ్ళ తాలూకా లైఫ్ అనేది ఖచ్చితంగా మనం చెప్పచ్చు. ఇదే numerology లో ప్రకారం వీటికి వాల్యూస్ ఇచ్చి వాళ్ళ తాలూకా వైబ్రేషన్ వాల్యూ ప్రకారం తన తాలూకా లైఫ్ ఎలా ఉంటుందో కూడా మనం మనం ఈ వీడియో ద్వారా వివరిస్తాం. జనరల్గా ఏంటంటే యాక్చువల్గా Pronology ప్రకారమే వీళ్ళ తాలూకా బ్యాడ్ వైబ్రేషన్స్ ఉండడం వల్ల వాళ్ళకి బ్యాడ్ అనేది జరుగుతుంది. అదే గుడ్ వైబ్రేషన్స్ ఉంటే అది గుడ్ అనేది మంచిగా మంచి జరుగుతుంది. అదే వీటిలో కూడా బ్యాడ్ వైబ్రేషన్స్ ఉండి అలాగే numerology ప్రకారం బ్యాడ్ వైబ్రేషన్స్ ఉంటే ఇంక వాళ్ళ తాలూకా లైఫ్ ఎలా ఉంటుంది అనే విషయం మనం మీరే ఊహించుకోవచ్చు. జనరల్గా సాధ్యమైనంత వరకు ఈ పేరు గల వ్యక్తుల తాలూకా లైఫ్ నేను చెప్పేదానిక సాధ్యమైనంత వరకు మీ పేరులో ఈ విధమైన లెటర్స్ ఉన్నట్లయితే మాత్రం ఆ లైఫ్ ఎలా ఉంటుంది సాధ్యం నేను చెప్పనవసరం లేదు, అది మీరే ఊహించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈ మల్లేశ్వరి మల్లేశ్వరరావులో వీటికి ఉన్న న్యూమరికల్ వాల్యూస్ ఇచ్చి వీటి తాలూకా వాల్యూస్ ఎలా ఉన్నాయనేది, వీళ్ళ తాలూకా వైబ్రేషన్స్ ప్రకారం ఎలా ఉంటుందనేది నెక్స్ట్ ఇప్పుడు వివరిద్దాం.
జనరల్గా ఈ మల్లేశ్వరి, malleswarao అనే పేరులో ఉన్న ఈ బ్యాడ్ వైబ్రేషన్స్ వల్ల వాళ్ళ తాలూకా లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం వివరించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు malleswarao, మల్లేశ్వరి పేరులో ఉన్న వీటికి వాల్యూస్ ఇచ్చినట్లయితే వాళ్ళ తాలూకా వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. నాలుగు ఒకటి మూడు మూడు ఐదు మూడు ఆరు ఒకటి రెండు ఒకటి ఏడు, నాలుగు ఒకటి ఐదు ఎనిమిది పదకొండు పదహారు పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఆరు. వీటి letters one two three four five six seven eight nine ten eleven. Vowels A E A seven. ఒకటి ఆరు ఏడు ఎనిమిది పదిహేను. పదిహేను అంటే ఆరులోంచి ఐదు ఒకటి రెండు ఇరవై ఒకటి. ఇప్పుడు మల్లేశ్వరి పేర్లు చూసుకున్నట్లయితే నాలుగు ఒకటి మూడు మూడు ఐదు మూడు ఆరు ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది లెటర్స్. నాలుగు ఐదు ఎనిమిది పదకొండు పదహారు పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఓవెల్స్ ఒకటి ఆరు ఏడు ఎనిమిది. ఇక్కడ చూడండి, జనరల్గా Pronology ప్రకారమే ఈ మల్లేశ్వరి, మల్లేశ్వరం అనే పేర్లు అనేవి చాలా బ్యాడ్ వైబ్రేషన్స్, బ్యాడ్ సౌండ్స్ అనేవి ఉన్నాయి. వీటికి తోడు ఒక ఈ పేరులో ఉన్న న్యూమరికల్ వాల్యూస్ చూసుకున్నట్లయితే ఈ టోటల్ లెటర్స్ చూసుకున్నట్లయితే పదకొండు. నెక్స్ట్ టోటల్ నెంబర్స్ చూసుకున్నట్టే ముప్పై ఆరు. ముప్పై ఆరు అనేది చాలా చాలా వెరీ వెరీ డేంజరస్ నెంబర్. ఎందుకంటే జనరల్గా మూడు ఆరు, మూడు అనేది ఏంటంటే ఒక గురువుకు సంబంధించిన నెంబరు, ఆరు అనేది శుక్రుడికి సంబంధించిన, సో అంటే రాక్షసుకి సంబంధించిన గురువైన శుక్రుడికి సంబంధించింది. అలాంటి ఈ రెండింటి తాలూకంటే గురువుకి అంటే మనకు దేవతలకి రాక్షసులకి సంబంధించిన ఈ నెంబర్. వీళ్ళకి నిత్యం కూడా మంచికి చెడుకు మధ్య ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇలా దీనివల్ల ఏముంటుందంటే భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి వాళ్ళ జీవితాంతం గొడవలు పడడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి. ఈ ఇరవై ఒకటి అనేది కూడా ఎవరి పేరులో ఉన్నా సరే అది చాలా వెరీ డేంజరస్ నెంబర్. ఇదేమవుతుందంటే the reverse number and hanging number. వాళ్ళ తాలూకు ఆలోచన విధానాలు కూడా ఎప్పుడూ కూడా చాలా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఎవరికైనా సరే సహాయం చేయాలని ఎక్కువగా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి సహాయం చేసి వీళ్ళు కష్టాలు కొని తెచ్చుకుంటారు తప్ప వీళ్ళకి ఎవరికి కూడా వీళ్ళకి ఎవరు కూడా వీళ్ళకి సహాయం అనేది పడదు. కాబట్టి వీళ్ళ తాలూకా జీవితం చాలా మరి మనం మనం చెప్పలేము, మన ఊహకి అందని విధంగా ఉంటుంది. వాళ్ళ లైఫ్లో ఏ విషయం ప్రతి విషయానికి వీళ్ళు గొడవలు పడుతూనే ఉంటుంది. అలాగే వాళ్ళ లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది కూడా మనం చెప్పలేము. ఇక్కడ మల్లేశ్వరి పేరులో చూసుకున్నట్లయితే ఇక్కడ పది లెటర్స్ ఉన్నాయి. వీటి దాకా వాల్యూస్లో చూసుకున్నట్లయితే రెండు తొమ్మిది. ఈ రెండు తొమ్మిది అనేది అంటే డెడ్ యాంటీ నెంబర్స్. వీటి తాలూకు డెడ్ యాంటీ నెంబర్స్ వల్ల వీళ్ళ తాలూకు లైఫ్ కూడా బాగుందని చెప్పొచ్చు. అలాగే ఎనిమిది, ఈ ఎనిమిది కూడా శనికి సంబంధించిన నెంబరు. వీళ్ళ తాలూకు ఆలోచన విధానం ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు, అస్థిరంగా ఉంటుంది. ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు, మళ్ళీ ఇంకో వెంటనే వేరే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ తాలూకు లైఫ్ అసలు బాగుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇరవై ఒకటి. ఇప్పుడు గతంలో ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఇది ఒక reverse number and hanging number. ముఖ్యంగా ఇంకో విషయం తీసుకుంటే లేడీస్ విషయంలో ఎవరి పేరులో అయినా సరే ఎండింగ్ I letter వచ్చిందంటే వాళ్ళ తలకి జీవితం, వైవాహిక జీవితం అస్సలు బాగుండదని మనం చెప్పొచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు నేమ్ కరెక్షన్ చేయించుకునే కన్నా నేమ్ అనేది మార్చుకుంటేనే వీళ్ళ లైఫ్ బాగుంటుందని మనం చెప్పొచ్చు. ఇదండి మల్లేశ్వరి malleswarao పేరులో ఉన్న bad vibrations and bad numerical values వల్ల వాళ్ళ తాలూకు లైఫ్ ఎలా ఉంటుందనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ వీడియో చూసి నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే మీకు పేరు సంబంధించిన వైబ్రేషన్స్ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ద్వారా మీకు పంపించవచ్చు. మీ పేరులో ఉన్న వైబ్రేషన్స్ వాల్యూస్ ఏంటని మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి, thank you, thank you for watching.